స్కేలు సిలక ప్లేటు అరిగిపోయి స్కేలు ఎక్కువగా మాటి మాటికి పడిపోతున్న వాళ్ళకి బాగా ఉపయోగం. ఉదయం వెళ్ళిన కాడ నుంచి చేసినంతకాలం పని బాగానే చేస్తుంది. ఇంకా పడిపోవడం మొదలు పెడితే ఇంకా ప్లేటు సిలక అరిగిపోయిందని అర్థమైపోద్ది మనకి. తీరా చేలోకి వెళ్ళిన తర్వాత ఆ యొక్క సమస్య మొదలవుద్ది. మరి చేను వెళ్ళిన చేను దూరం అవటం, ఇంటికి రావడానికి ఇబ్బంది అవటం, ఆ వస్తువులు రావడానికి దూరం అవటం, మళ్ళీ ఇంకొక రోజు పని ఆగిపోకుండా ఒకటి లేదా ఒక రోజల్లా పని అయిపోద్ది దాదాపుగా నాకు తెలిసి. ఈ అరిగిపోయిన వస్తువులతోనే పని చేయించుకోవటం ఎలాగా నేను మీకు చిన్న టెక్నిక్తో చెప్తాను. ఓకే చెప్తాను. ఇంజిన్ ఆపేసానులేండి. మనకు వస్తువులు రావడానికి ఒక నాలుగు రోజులు పట్టవచ్చు, లేదా మనం ఇంకా తీరా ఫీల్డ్ అంతా అయిపోయి ఇంకా నాలుగు రోజులు ఇంటికి వెళ్తున్నాం అనగా ఈ సమస్య మొదలవటం, స్కేల్ పడిపోయే సమస్య మొదలవటం, నాలుగు రోజుల్లో ఇంటికి వెళ్ళేదానికి ఇప్పుడు ఎటు వెళ్దాము వస్తువుల కోసం అని ఆలోచించే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుద్ది. నాలుగు నుంచి ఐదు రోజులు బాగా ఉపయోగపడుద్ది. స్కేలు ప్లేట్ రెండు అరిగిపోయినా కానీ పని చేయించుకోవచ్చు. చిన్న టెక్నిక్ వర్క్ మనం చేలోనే చేసుకోవచ్చు, డ్రైవర్ అయినా చేసుకోవచ్చు, ఓనర్ అయినా చేసుకోవచ్చు. ఆ సమస్య చెప్తా వీడియోతో మొత్తం వస్తువులు తగిలించడం, బిగించడం, మనం మూడేయటము అన్నీ కూడా చూపిస్తాను చేలోనే. చేలోకి వెళ్ళిన తర్వాత చేలోనే సమస్య ఎప్పుడైతే మొదలైందో అప్పుడు వెంటనే మొదలుపెట్టి చేయొచ్చు. మొత్తం కూడాను ఐదు నిమిషాల పని, ఐదు నిమిషాలలో మీరు వర్క్ చేసుకునేలాగా ఒక రోజు కోసం చేసుకోండి ప్లాను. ఎక్కువ రోజులు నడిపించకొద్దు, ఐదు రోజులు దాటి ఎక్కువ నడిపించొద్దు. ఇట్లాగ ఎక్కువ కాలం నడిపించడం వల్ల వరం గేర్ బాక్స్లో తీతులు దెబ్బతినే అవకాశం ఉంది. సాయంత్రానికి వస్తువులు తెచ్చుకునే వాళ్ళకి పని చేసుకునేదానికి ఇంకా మంచి ఉపయోగం. ప్లేటు బాగుండి సిలక మాత్రం అరిగిన వాళ్ళకి ఇంకా మంచి మంచి ఉపయోగం. ఆ వివరాలన్నీ కూడా చెప్తాను. ఈ యొక్క విధానము పగులు నాకు రెండు గంటలకే మొదలైంది స్కేల్ పడిపోయే విధానం. అయితే నేను చేసి టెక్నికల్గా ఒక సుమారుగా అప్పటికి ఇప్పటికి ఒక యా డెబ్బై కట్టలు కట్టాను. ఉపయోగపడింది కాబట్టి వీడియో మీకు ఇస్తున్నాను. సరే అయితే ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్లేటు స్ప్రింగ్ను ఊడదీసేయటం మీకు చెప్పాల్సిన అవసరం లేదు. దారం పోగు రెండో చివర అంచు స్ప్రింగ్ తగిలించి లాగితే వచ్చేస్తుంది. ఇది ఇలాగా వచ్చిన దానికి ఇదిగా ఒక అటు నాలుగు పోగులు ఇటు నాలుగు పోగులు ఎనిమిది పోగులు ఒక మూర పొడుగున ఇలాగ తాడు పేనుకోవాలి. అంటే మూర పొడుగును తీసి ఇట్లాగా సగదూరము కాలు తొడ మీద పేనుకోవాలి ఇలాగా. మిగతా సగం వదిలేయాలి ఓపెన్గా ఇలాగా జుట్టులాగా.
ఈ వదిలేసిన భాగం ముడేయడానికి ఇదేమో బలంగా గట్టిగా ఉండటానికి ఆ ఇనుము మధ్యన నలిగిపోకుండా, విడివిడిగా ఉంటే పోగులు కట్ అయిపోతాయి, విడివిడిగా పోగులు ఉంటే కట్ అయిపోతాయి. మనకు తెలిసిన కదేగా, పది పుల్లలో ఉన్న మోపు నిరవలేము, నాలుగు పుల్లలో మో మోపు నిరవలేము, ఒక పుల్లని ఒక్కొక్క పుల్లనిగా ఇరిచేయచ్చు. అలాగే ఉంటుంది దీని యొక్క ప్లాన్ కూడా. ఇనుము మధ్యన ఒక్కొక్క పోగు కట్ అవుద్ది, అందుకని ఇలాగ అల్లకం. ఇలా పేనటం మేము చిన్నప్పుడు ముసలాళ్ళ దగ్గర చూసేవాడిని. చూస్తా చూస్తా రోజుల తరబడి చూస్తా వాళ్ళ దగ్గర వాళ్ళ మంచం మీద నేను నిద్రపోయేవాడిని చూస్తా చూస్తా. సరే అయితే ఆ యొక్క అలవాటు అనుభవం కొద్దిగా ఉంది కాబట్టి తొడ మీద కొద్దిగా పేనాను, అయినా పర్ఫెక్ట్గా రాలేదు. ఇలాగ పేనగలిగిన తాతలు ఎంతమందో మనకి ఈరోజు తెలియాలి, తెలుస్తారులే. ప్లాను చిలకలు జారిపోయిన వాళ్ళందరూ తాతలే అయిపోతారు ఈసారితోటి. అయితే ఇంకా బిగింపు కార్యక్రమం మొదలు పెడదాం. ఈ రెండో చివర వచ్చేసి ముఖ్యంగా ఇది ఎలా పనిచేస్తుంది, కంపెనీ వాడు ఇచ్చే డిజైను ఇలాగ మూలేటుగా ఉంటుంది బెజ్జం హోలు. మనం లాగి పెట్టి టైట్ చేసేటప్పుడు ఇలాగ స్ట్రైట్ అవుతుంది, పైకి కిందకి స్ట్రైట్గా అవుతుంది. అప్పుడు ప్లేట్ పట్టుపట్టడానికి మంచి ఉపయోగం. స్ట్రైట్గా లాగటం వల్ల ప్లేట్కి తక్కువ యాక్షన్తోని ఎక్కువ బలంగా ప్లేటు సిలకని పట్టు పట్టుకుంటుంది. ఆ యొక్క విధానం టెక్నికలే, అది పెద్ద ఇదేం కాదు, టెక్నికల్. అంటే దీనికి ఏదో ఉంటాయి టెక్నికల్ సూత్రాలు. ఇదిగో తగిలిస్తున్నా, ఎక్కడ ఎక్కడ ఓకే. అయితే స్కేల్కి వెళ్ళినటువంటి దారం పోగు ఇది అడ్డవుతుంది, ఈ బేరింగ్లోంచి లాగేస్తున్నా. మనకి పేనిన దగ్గరికి ఎక్కడికైతుందో అక్కడికి బాగా ఉపయోగం. బేరింగ్ తిరిగే ప్లేట్ ఉంది కదా, ఈ సూపుడేలతోటి ఇట్లా లోపలికి దూర్చి అట్లా తగిలిచ్చి లాక్ చేసి స్ప్రింగ్ కనపడుతుందిగా, టైట్ ఎంత టైట్ అంటే ఆ టైట్ సరిపోతుంది. తర్వాత ఇట్లాగ వెనక్కి మడిచినాం కదా, దీన్ని ఈ బ్రష్ ప్లేటు, తెల్ల తెలుపు ప్లేటు బ్రష్, ఈ పెయింటింగ్ కంపెనీ పెయింటింగ్ ఉన్న భాగం మీద ఇలా ముడేయాలి. రెండు వైపులుగా రెండు పోగులుగా తీసి లోపల నుంచి బయట నుంచి మెలికలేసి ముడేయాలి. సరే, ఒక్క నేనే వీడియో చేసుకోవటం వల్ల ముడేయడానికి అవకాశం లేదు, తర్వాత ముడేసుకొని ఇంకా మొదలు పెడతాను పని. అయితే ఇది ఎలా పనిచేస్తుంది, కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళు అదిగో ఆ బెద్దంలో ఇస్తారు, కొంచెం మూలేటుగా వస్తుంది ఆ ప్లాను. మనం లాగి కట్టడం వల్ల స్ట్రైట్గా వస్తుంది, అప్పుడు ఆటోమేటిక్గా తక్కువ యాక్షన్ తోటి ప్లేట్ ఎక్కువ పట్టుబట్టుద్ది. అయితే ఇలాగ ఎక్కువ కాలం దోలగాకండి, సాయంత్రానికి వస్తువులు వస్తే మంచిది. నాలుగు నుంచి ఐదు రోజుల కంటే ఎక్కువ చేయగాకండి ఈ యొక్క ప్లాను. వరం గేర్ బాక్స్లో తీతులు దెబ్బతినే ప్రమాదం ఉంది.
ఈ సూర్యపొద్దుకి ఎదురుగా పెట్టి చూపిస్తున్నా వీలైనంత వరకు. సాయంత్రం ఉంది, సాయంత్రం ఐదు దాటింది. సరే పని అవుతుంది, కడుతున్నా ఆల్రెడీ రన్నింగ్లో పెట్టి కడుతున్నా, బాగానే పని అయింది. ఇంకొక ప్లాన్ మర్చిపోయా, అయినా జారిపోతుంది అంటే ఇంకో కొంచెం టైట్లో కట్టుకోండి, మీకు పని అవుతుంది, ఖచ్చితంగా జరుగుద్ది, నూటికి నూరు శాతం పని జరుగుద్ది ఇది. మరొక వీడియోలో సరే అయితే ఓకే ఓకే. నాది స్కేలు ప్లేట్లెస్ స్కేలు, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. దీని గురించి మరొక వీడియోలో చేస్తా. అన్నీ మన వస్తువులే, మన మిషన్ వస్తువులే. ఇంకా లైఫ్ టైం సెటిల్మెంట్ ప్లేట్లెస్. అరిగిపోవటాలు, కొత్త దారం తెగిపోవడాలు, ఖర్చు రావడాలు, ప్లేట్ ఎటో కంటికి కనపడకుండా వెళ్ళిపోవడాలు ఉండవు. లైఫ్ టైం సెటిల్మెంట్ ఇది. బేరింగ్ సైడ్ నుంచి. సరే, దీని గురించి వీడియో మళ్ళీ ఒక మరొకసారి చేస్తాను. భాగాలు, ఆ విడివిడి భాగాలు మొత్తం మన వస్తువులే, మిషన్ నుంచి బయట పెట్టి విడివిడిగా వీడియో చేసి చూపిస్తాను. ఉంటా మరి.